Hi friends, welcome back to my channel Pushpa G Kitchen. ఈ సంక్రాంతికి ఈజీగా చేసుకునే రెండు పిండి వంటల్ని ఈరోజు మనము చూడబోతున్నాము. ఈరోజు చేయబోయే ఈ పిండి వంటల్లో ఓ కొత్త ఇంగ్రీడియంట్స్ని వేస్తున్నాను. అదేంటో ఇప్పుడు మనం చూద్దాము. ఈ పిండి వంటల కోసము రేషన్ బియ్యము తీసుకోవాలి. ఇందులో వేసే కొత్త ఇంగ్రీడియంట్స్ ఏంటంటే శనగలు. మనము చోలే కర్రీ కోసం శనగలు తీసుకుంటాం కదా, అవే శనగలు. వీటిని కొందరు తెల్ల శనగలు అని కూడా అంటారు, కాబోలి చెనా అని కూడా అంటారు. వీటిని పావు కిలో తీసుకున్నాను. అంటే కిలో బియ్యానికి పావు కిలో వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల మనకి మురుకులు కానీ కారపూస కానీ క్రిస్పీగా వస్తాయి. అందుకని వీటిని ఈసారి సంక్రాంతికి మీరు వేసి పిండి పట్టించుకొని ఇలా కారపూస కానీ మురుకులు కానీ చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. నేనైతే పిండి గిర్నీలో పట్టించి తీసుకున్నాను. అయితే ఇందులోంచి మనం సగం మురుకులకి అలాగే సగం కారపూసకి తీసుకుందాము. ముందుగా ఒక గిన్నె కొలతతోటి నేను మురుకుల కోసము 2 గిన్నెల పిండిని తీసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు బేషన్ తీసుకొని అందులో 2 కప్పుల బియ్య పిండిని వేసుకోవాలి. అయితే ఈ పిండిలో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం సకినాల్లో ఏవైతే వేస్తామో అవే వేస్తున్నాను. అంటే పిండికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే పావు కప్పు వరకు నువ్వులు, 2 టీ స్పూన్ల వరకు ఓమ తీసుకోవాలి. ఇవి మనం సకినాల్లో ఇంతే వేస్తాం కాబట్టి అదే టేస్ట్ లాగా రావాలని, అంటే సకినాల లాగా టేస్ట్ రావాలని చెప్పి నేను అవే ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను. ఇప్పుడు పొడిగా ఉన్నప్పుడు ఒకసారి ఇవన్నీ కలిపేసుకోవాలి. ఆ తర్వాత నీళ్లు కొన్ని కొన్ని వేసుకుంటూ పిండి ముద్దలాగా సాఫ్ట్గా కలిపి తీసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా సాఫ్ట్గా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు వెంటనే మురుకులు వేసుకుందాము. ఇలాంటి మురుకులు చేసే మషిన్ తీసుకొని స్టార్ గుర్తుండే సాంచ తీసుకోవాలి. ఈ మురుకుల మషిన్కి కొంచెం నూనె పెట్టేసుకోవాలి. అంటే మనం ఫస్ట్ టైం చేసినప్పుడు మాత్రమే ఇలా నూనె పెట్టాలి, ప్రతిసారి నూనె పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి పిండిని తీసుకోవాలి. ఈ విధంగా మషిన్ని ప్యాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చక్లీలాగా చేసుకుందాము. అంటే మురుకులాగా వేసుకుందాము. ఒక డక్కన్లోకి ఈ విధంగా మురుకులాగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు సకినాల మాదిరిగా కనిపిస్తాయి. ఒకవేళ ఇలా చేసుకోకపోతే డైరెక్ట్గా నూనెలో కూడా వేసుకోవచ్చు. సంక్రాంతి పండక్కి ప్రతి ఒక్కరింట్లో సకినాలు చేస్తూ ఉంటారు కదా, మరి ఎవరికైనా సకినాలు చేయరని వాళ్ళు ఉంటే వాళ్ళు ఈ విధంగా చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. నేను ఇక్కడ ముందుగానే స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్నాను. నూనె చక్కగా వేడైపోయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటిగా నూనెలో మెల్లిగా వేసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత వీటిని ఇంకో పక్కకి తిప్పుకోవాలి. అటు ఇటు తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి.
చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా అయిపోయిన తర్వాత తీసేసుకోవాలి. వీటిని మరీ ఎర్రగా కాకుండా ఇలా లైట్గా ఉన్నప్పుడే తీసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇదే మాదిరిగా మరి మురుకులన్నీ చేసి తీసుకోవాలి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం సకినాల్లో ఏవైతే వేస్తామో అవే వేసుకున్నాం కాబట్టి ఇవి టేస్ట్ కూడా సకినాల మాదిరే వస్తాయి. మరి సకినాలు చేయరాని వాళ్ళు ఈ విధంగా మురుకులని చేసి తీసుకోండి. ఇందులో శనగలు వేయడం వల్ల ఈ మురుకులు క్రంచిగా వస్తాయి, అలాగే ఆయిల్ కూడా పీల్చదు. మరి ఈ సంక్రాంతికి మీ ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇక ఇదే పిండితోటి మన రెండవ రెసిపీ కారపూస చేసుకుందాము. పిండి కోసం ఒక పెద్ద సైజు బేషన్ తీసుకొని అందులోకి 4 కప్పుల పిండిని తీసుకోండి. అలాగే ఇందులో వేసే మసాలాల కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పావు కప్పు వరకు ఎల్లిపాయలు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని నీళ్లు వేసి ఒకసారి మిక్సీ పట్టి తీసుకుందాము. ఇలా మిక్సీ పట్టి తీసుకున్న తర్వాత ఇందులోకి 4-5 పచ్చిమిర్చీలు కట్ చేసి వేసుకొని తగినన్ని నీళ్లు వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పిండిని తీసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ కారము, 1.5 వరకు ఉప్పు, పావు కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పొడిగా ఉన్నప్పుడు ఒకసారి ఇవన్నీ కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఎల్లిపాయలు పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని నీళ్లు కొన్ని కొన్ని వేసుకుంటూ పిండి ముద్దలాగా కలిపి తీసుకోవాలి. నీళ్లు ఒకేసారి కాకుండా ఇందులో ఎన్నైతే నీళ్లు పడతాయో అన్ని నీళ్లు కొన్ని కొన్ని వేసుకుంటూ ఈ విధంగా సాఫ్ట్గా పిండిని కలిపి తీసుకోవాలి. ఇప్పుడు వెంటనే మనం కారపూస వేసుకోవచ్చు. ఇలాంటి కారపూస మషిన్ తీసుకొని అందులోకి కారపూస చేసే సాంచా పెట్టేసుకోవాలి. దానికి కాస్త నూనె కూడా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పిండిని పెట్టేసుకొని ప్యాక్ చేసేసుకొని డైరెక్ట్గా మనం నూనెలోకి కారపూస వేసుకోవచ్చు. నేనైతే ముందుగానే స్టవ్ పైన కడాయి పెట్టేసి అందులో నూనె వేసేసుకున్నాను. నూనె చక్కగా వేడైపోయిన తర్వాత ఈ విధంగా డైరెక్ట్గా నూనెలో కారపూస వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే కాకుండా ఈ విధంగా నురగలన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఇదే మాదిరిగా అటు ఇటు తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఈ కారపూసని మరీ డార్క్గా కాకుండా ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసుకోవాలి. అప్పుడే మనకి కారపూస టేస్టీగా ఉంటుంది. ఇదే మాదిరిగా కారపూస అంతా చేసి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మన కారపూస అయితే రెడీ అయిపోయింది.
అయితే ఈ కారపూసని మనము మురుకుల్లాగా కూడా వేసుకోవచ్చు. అంటే ఇదే పిండితోటి ఈ విధంగా స్టార్గా గుర్తు ఉండే సాంచని పెట్టేసుకొని మురుకులాగా వేసి తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలకి వేర్వేరుగా ఉంటే నచ్చుతాయి కాబట్టి ఈ విధంగా ఒకే పిండితోటి రెండు రకాలుగా పిండి వంటలు చేసుకోవచ్చు. కారపూస లేదా మురుకులు ఏవైనా సరే చేసుకోవచ్చు. మరి ఈ రెండు పిండి వంటలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ సంక్రాంతికి మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా రెండు పిండి వంటల్ని చేసి చూడండి. ఈ వీడియోలో చూపించిన విధంగా పిండిని పట్టించుకొని ఇలా రెండు రకాల పిండి వంటల్ని చేసి చూడండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ కారపూస అయితే ఎంత క్రంచీగా వచ్చిందో. ఇలా ముడుతుంటేనే అది విరిగిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ కూడా అస్సలు పీల్చదు. ఒకే పిండితోటి రెండు రకాల టేస్ట్లతోటి రెండు పిండి వంటలు చేసుకోవచ్చు. అలాగే ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా అవసరం ఉండదు, టైం కూడా ఎక్కువగా పట్టదు. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెండు రెసిపీలు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you. Thank you for watching.